నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. ఇక్కడ మూడు గుళ్ళు ఉన్నాయి, మూడు మతాల వాళ్ళు వెళ్తారు. అందరూ వెళ్ళేది జనాలే. అందరికీ ఉన్నది ఒకే రక్తం, ఒకేలాంటి కోరికలు, ఒకలాగే ఆలోచనలు. ఎస్, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కోరికలు ఏదైతే ఉందో ఆ కోరికలన్నింటినీ దేవుడి దగ్గర ముందు పెట్టడానికి వెళ్తారనమాట. ఈ కోరికల ఈ కోరికలు ఎలా ఉంటాయంటే, నాకు ఇల్లు కావాలి, మా అబ్బాయి బాగా చదువుకోవాలి, నేను బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నేను ఎవరి మీద ఆధారపడద్దు, ఇవే కోరికలు ఉంటాయి సామాన్యంగా ప్రతి ఒక్క మనిషిలో. మాది ఈ మతం కదా మాకు ఈ కోరికలు ఉన్నాయి, మాది ఈ మతం కదా ఈ కోరికలు ఉన్నాయి, అలా ఏం లేదు. మనుషులందరికీ ఒకేలాంటి కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీరుతాయన్న విశ్వాసం ఉంటుంది. ఆ విశ్వాసం ఉండే చోటికి మాత్రమే వెళ్తారు. ఇదే విషయాన్ని ఒక ఆర్టిస్ట్ గ్రహించాడు. ఈయనకి ఒక కొత్త కొత్త టైప్ ఆఫ్ థింకింగ్ వచ్చింది. విశ్వాసం అనే దాని మీద నేను ఎందుకు పెయింటింగ్ వేయకూడదు అనే దాన్ని ఈయన ఆలోచించి, ఈయన ధన్ ప్రసాద్ గారు ఆలోచించి తన పెయింటింగ్స్ వేయడం స్టార్ట్ చేశారు. ఆయన ఒక ట్రావెలర్, ప్రతి ఒక్క ప్రదేశానికి వెళ్తూ ఉంటారనమాట. గుళ్ళకి వెళ్తుంటారు, పుష్కరాలకు వెళ్తుంటారు, కుంభమేళాకి వెళ్ళారు. ఇలా వెళ్ళిన ప్రతి దగ్గర ఆయన కొన్ని మనుషుల్ని కళ్ళతో క్యాప్చర్ చేశారు. ప్లీజ్ నోట్ this point, కెమెరాతో కాదు, కళ్ళతో. ఎందుకంటే ఎందుకంటే ప్రతి ఆర్టిస్ట్ తన కళ్ళతోనే క్యాప్చర్ చేసి మెమరీలో దాచుకొని తన క్యాన్వాస్ మీద అది ఏదైతే మెమరీ ఉందో దాన్ని అక్కడ ప్రింట్ దింపుతారు with brush and colour. And yes, ఇది దర్గా దగ్గర ఉండే సిచ్యువేషన్. దర్గా దగ్గర జనాలు ఇలా ఉంటారనమాట, తెలుసు కదా. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి ఈ ఇక్కడ ముస్లింలు వీళ్ళు మాట్లాడుకుంటారు. ఈ చేతిలో చూసారా, ఇదేంటంటే మామూలుగా మనకి ఇవి వేస్తారు కదా, ధూపం లాగా వేస్తారు కదా అది. సో ఇలా దర్గా దగ్గరికి వెళ్ళి మనం కొన్ని విషెస్ కోరుకుంటాం, తాయెత్తు కట్టించుకుంటాం. పిల్లలు భయపడుతున్నా, దడదడగా ఉన్నా, ఏదైనా గాలి సోకింది అని మనకు తెలిసిన పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయి ఆ దర్గా దగ్గర తాయెత్తు కట్టిస్తూ ఉంటాం అన్నమాట. ఇలా చాలా విషెస్ ఉంటాయి. వాటన్నిటినీ ఓకే, ఇక్కడ మతం సమస్య కాదు, నమ్మకమే సమస్య. ఆ తాయెత్తు కడితే మా అబ్బాయికి నయమైద్ది అది.
ఈ పెయింటింగ్ ఈ పెయింటింగ్ ఏంటంటే ఇది pencil black and white painting. So ఇది ఏంటి అంటే మనం దేవుణ్ణి మనస్ఫూర్తిగా పిలిస్తే ఏదో ఒక రూపంలో మనకు సహాయం చేయడానికి వస్తాడు. అదే ఈ కాన్సెప్ట్. ఎలా అంటారా, ఇప్పుడు నాకు దాహం వేస్తుంది, దేవుడా నాకు దాహం వేస్తుందని మనసులో అనుకుంటా, ఎవరో వచ్చి వాటర్ ఇస్తారు. అయ్యో మీరు దేవుడిలాగా వచ్చారు, దేవుడే వస్తాడేమో, మన మాట అక్కడ విన్నాడేమో. సో ఇటువంటి ఆలోచనల ప్రవాహంలో మనం ఎలా ఉంటాము అన్నదే క్వశ్చన్. సో ఈయన చేసిన ఈ ప్రయత్నానికి హ్యాట్సప్ చెప్పుకోవాలి. ఇక్కడ జీసస్ ఉన్నాడు. వీళ్ళు ఏదైతే చెప్తున్నారో, ఏదైతే బాధలు చెప్తున్నారో ఆ బాధలన్నీ జీసస్ వింటున్నాడు. ఇక్కడ ఇంకొక ఆయన తన తన మాటల్ని వేరే వాళ్ళతో పంచుకుంటున్నారు. ఆ పంచుకున్న మనిషే వినాయకుడు. అంతే. మనం ఆకలేస్తుంది అని అంటాం. ఆకలేస్తుంది అని అనుకోగానే ఎవరో అన్నం ప్లేట్ తీసుకొచ్చి పెడతారు. అక్కడ దేవుడు చెప్తాడనమాట, ఎల్లు, ఆయనే దేవుడు. ఇప్పుడు మనకి ఏదైతే మంచి చేస్తారో వాళ్ళని దేవుడిగా అనుకుంటాం. ఇప్పుడు ఒక డాక్టర్ ఒక మనిషిని కాపాడితే మీరు దేవుడు అని అంటారు. ఎందుకంటారంటే మన దేవుణ్ణి వాళ్ళల్లో చూస్తారు. ఇప్పుడు రాముడు ఎందుకు దేవుడయ్యాడు? ఆయన సుపరిపాలన చేశాడు కాబట్టి దేవుడయ్యాడు. ఎవరైనా సేవ చేస్తే వాళ్ళని దేవుడితో పోలుస్తారు. అంటే అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి అని అర్థం అనమాట. సో ఇక్కడ చూస్తే ఆంజనేయ స్వామి, ఇక్కడ పైన వచ్చి శివుడు. ఓకే, సో ఇక్కడ వీళ్ళు, ఇక్కడ మనకి ఒక కోరిక నెరవేరినప్పుడు మనం ఏం చేస్తాం? గుడికి వెళ్ళి తలనీలా సమర్పించుకుంటాం. లేదు అనుకుంటే కొన్ని డబ్బులు వేస్తాం. లేదు అనుకుంటే స్వామికి కావాల్సిన ఏమైనా అర్చనలు, అభిషేకాలు చేస్తూ ఉంటాం. స్వామి నీకు వంద కొబ్బరికాయలు కొడతా, నాకు ఈ కోరిక తీరితే. సో కోరిక తీరితే తీసుకెళ్ళి స్వామికి అర్పిస్తాం అనమాట. నాకు నేను ఇలా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటా, అప్పుడు వెళ్ళి గుండు కొట్టించుకుంటాం, ఎందుకంటే తలనీలాలు సమర్పిస్తాం. ఇలా మన కోరికలు తీరినప్పుడు వచ్చే జనాల్ని, వాళ్ళు అర్పించే సమర్పించే వాళ్ళ ప్రసాదాలని, వీటన్నిటినీ బాగా అబ్జర్వ్ చేశారు ధన్ ధన్ ప్రసాద్ గారు. And look at the colours. Colouring చూస్తే దీని వెనకాల ఈ కలరింగ్ వేసి వీళ్ళని వేయడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే కొన్ని కలర్స్ పెయింటింగ్కి అంటే కరెక్ట్గా సూట్ అవ్వవు. సో ఇది సూట్ అయింది. చాలా ఎక్స్ట్రాడినరీ కలర్స్. చూస్తే కనుక మనకి ఈ బ్యాగ్ కానీ, ఈ డ్రాయింగ్స్, ఈ మైల్డ్ అసలు చూసారు ఇక్కడ ఇక్కడ ఈ కార్వింగ్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. ఈ డిజైన్స్ కానీ, ఆయన ఎంత అబ్జర్వేషన్ అంటే ఎయిట్ బై సిక్స్ క్యాన్వాస్ తీసుకొని ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈ వర్క్ చేశారు. సో ఇది కూడా చూసారు కదా, వీళ్ళిద్దరు గుడికి వెళ్తున్నారు.
సో ఇది మనం ఓకే ఫ్లవర్ బుట్ట అన్నమాట, అంటే పూల పూల బుట్ట అన్నమాట. ఇది పూజ సామాగ్రి పెట్టుకునేది. ఇది బ్యాగ్. సో చూస్తే ఈ డిజైన్స్ చూసారా ఎంత మైల్డ్ ఉన్నాయంటే అంత మైల్డ్ ఉన్నాయి. ఈయన పెయింటింగ్లో మ్యాక్సిమము తోట వైకుంఠం గారు కనపడతారు. ఎస్ సంజయ్ నాయక్ అండ్ రమణ పేరం గారు. అంజయ్య నాయక్ తన పెయింటింగ్లో ఏం చేస్తాడంటే డైరెక్ట్ గాడ్ని చూపిస్తాడు. ఎందుకంటే గాడ్ దగ్గర ఉన్న కొన్ని వస్తువులు కానీ అది సింబాలిక్గా చూపించుకుంటూ ఉంటాడనమాట. కానీ ఇక్కడ ప్రసాద్ గారు అలా చేయలేదు. ఆయన ఇండైరెక్ట్గా దేవుడికి ఉన్న దేవుడికి మనకి ఉన్న రిలేషన్ని చూపించారనమాట. విశ్వాసం అనే ఒక కాన్సెప్ట్ని చూపించారు. అలాగే అంజయ్య నాయక్ శివుడి మీద వేస్తే రమణ పేరం గారు మాత్రం రామాయణం మీద వేశారు, హనుమాన్ మీద చాలా ఎక్కువ చేశారు డైరెక్ట్గా అనమాట. సో వీళ్ళు ఈ బోత్ వీళ్ళిద్దరూ directly connected with God, but ఈయన గాడ్తో కనెక్ట్ అయిన వాళ్ళని చూపించారనమాట. ఇదే difference. So anyway thanks to Prasad Prasad గారు అండ్ గ్రేట్ జాబ్, చాలా బాగా వేస్తున్నారు. All the best. ఈ ఏప్రిల్లో ప్రసాద్ గారి షో ఉంది చెన్నైలో, వీలైతే వెళ్ళి చూడండి. Okay, thank you so much. Bye bye.